ఒక పుష్పం తీసుకోండి. వినాయకుడు మీద ఆనించి పట్టుకోండి. జోపస్యేమ సూర్యముచ్చరత పరమతే మృడయా ఆన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతాప ప్రాణానైవ యథానస్థానముపహతే సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం మహాగణాధి. ఇంకోసారి భూతాని త్రిపాదస్యామృతం దిగి మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళీ ఇంకోసారి త్రిపాదోర్ధ్వోదయ పురుషః పాదోస్యేహ భవాత్మనః తతో విశ్వం చక్రామతో శాసనానసనేహమి మహాగణాధిపతయే నమః. నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. స్కందపూర్వం కుమార గురవే నమః. ఓం లక్ష్మీ గణపతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రాణి పూజయామి సమర్పయామి. క్షేమ స్థైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల ప్రాప్త్యర్థం.
అయితే పొద్దున పిచ్చి పిచ్చి చేస్తారు అదే భయం.
ఏం లేదు, చూసుకుంటే మళ్ళీ మీరు.
మన మన పిచ్చి మనకి వాళ్ళు వాళ్ళు చికాకు పెట్టించడం, వాళ్ళు ఒకళ్ళు అరుచుకుంటారు.
లేదు లేదు.
దానవు వెలిపట్టు చీర కట్టిన దానవు అయినా వెన్నున్న రాణి నీకు వలువలు జతకట్టి పెట్టెదను, అనుగ్రహింపుము. వరలక్ష్మీ దేవతాయ నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం పుష్టాయై నమః. ఓం విభావర్త్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్త్యాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం